ప్రభుత్వ అభివృద్ధి సంక్షేమ పథకాలు అర్హులకు అందేలా అధికారులు చిత్తశుద్ధితో పనిచేయాలని, ప్రతి దరఖాస్తును క్షుణ్ణంగా పరిశీలించి నిబంధనల మేరకు మంజూరు చేసే విధంగా చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ సత్య శారదా అన్నారు.
జిల్లా కలెక్టర్ సమావేశ మందిరంలో సోమవారం నిర్వహించిన ప్రజావాణి ప్రజా సమస్యలపై collector స్వయంగా ప్రజల నుండి వినతులను స్వీకరించి త్వరగా పరిష్కరించాలని సంబంధిత అధికారులను కోరారు. ఈ సందర్భంగా collector మాట్లాడుతూ ప్రభుత్వ అభివృద్ధి సంక్షేమ పథకాలు అర్హులకు అందేలా అధికారులు చిత్తశుద్ధితో పనిచేయాలని, ప్రతి దరఖాస్తును క్షుణ్ణంగా పరిశీలించి నిబంధనల మేరకు మంజూరు చేసే విధంగా చర్యలు తీసుకోవాలని తెలిపారు. నేటి ప్రజావాణిలో మొత్తం 132 దరఖాస్తులు స్వీకరించారు. రెవెన్యూ శాఖకు సంబంధించి 85 కాగా గ్రేటర్ warangal మున్సిపల్ కార్పొరేషన్కి 6, ఉపాధి శాఖ 6, లీడ్ బ్యాంక్ 4, డిఆర్డిఓ 4, డిపిఓ 4, డిటిడిఓ 3, 20 దరఖాస్తులు పలు శాఖలకు సంబంధించినవి స్వీకరించారు. ఈ ప్రజావాణిలో అదనపు కలెక్టర్ సంధ్యారాణి, డిఆర్డిఓ కౌసల్యాదేవి, అన్ని శాఖల జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.